దేశంలో ఆర్థిక సంస్థలకు స్వర్గీయ పివి నరసింహారావు నాంది పలికారని తెలంగాణ CM Revanth Reddy చెప్పారు. హైదరాబాద్ శిల్పకళా వేదికలో ఎంఎస్ఎంఈ పాలసీ 2024 ఆవిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం ప్రసంగించారు. క్లోజ్డ్ ఎకనామిక్ గా ఉన్న దేశ ఆర్థిక పరిస్థితిని ఓపెన్ ఎకనామిక్ గా మార్చారని గుర్తు చేశారు. ప్రపంచంతో పోటీ పడే విధంగా దేశ ఆర్థిక వ్యవస్థలో సంస్కరణలు తీసుకువచ్చిన ఘనత పీవీకే దక్కుతుందన్నారు. ప్రతి విద్యార్థికి ఉపాధి కల్పించే విధంగా తెలంగాణ సర్కార్ ప్రోత్సాహకాలు అందిస్తుందని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మాదాపూర్, కొండాపూర్ చిన్న గ్రామాలు ఇప్పుడు IT సంస్కరణలతో ప్రపంచం మొత్తం ఇక్కడే వస్తున్నాయని చెప్పారు. రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్న స్కిల్ యూనివర్సిటీకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పలు కంపెనీలు కార్పస్ ఫండ్ ఇచ్చేందుకు ముందుకు వచ్చాయని CM Revanth Reddy స్పష్టం చేశారు.
దేశం యొక్క ఆర్థిక పరిస్థితి దెబ్బతింటున్న సందర్భంలో దేశ ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఓపెన్ ఎకానమీకి వారు పునాదులు వేయడం జరిగింది. అప్పటి వరకు ఇండియన్ ఎకానమీ క్లోజ్డ్ ఎకానమీగా ఉన్నప్పుడు అంతర్జాతీయ స్థాయి పెట్టుబడులు కానీ, వేగంగా పరిశ్రమల విధానం కానీ రాలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ రెవల్యూషన్, అగ్రికల్చర్ రెవల్యూషన్ వచ్చింది, కానీ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ని మనం సరైన విధంగా అందిపుచ్చుకోకపోవడం వల్ల పరిశ్రమలను ఏర్పాటు చేయడంలో మన దేశం కొంత వెనుకబడ్డది. కానీ పివి నరసింహారావు గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఇండస్ట్రియల్ పాలసీలో తీసుకొచ్చిన మార్పులు, పెట్టుబడుల విధానంలో తీసుకొచ్చిన సరళీకృత విధానాలు, క్లోజ్డ్ ఎకానమీగా ఉన్న ఇండియన్ ఎకానమీ ఓపెన్ ఎకానమీగా ఎల్పిజి, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అంటే ప్రపంచంతో మనం పోటీ పడే విధంగా మన విధి విధానాలను మార్చి ఆనాడు వారు ప్రధానమంత్రిగా, శ్రీ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఈ దేశంలో గొప్ప విధానాలను తీసుకురావడంతో ఈరోజు భారతదేశము ప్రపంచ దేశాలతో పోటీ పడగలిగిన స్థాయికి మనం ఈరోజు రాణించినాం.